అందరికీ నమస్కారం. తులారాశి వారు జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై ఐదవ తేదీన ఒకే ఒక గండం, కానీ ఈ యొక్క గండాన్ని మిమ్మల్ని శాంతం కుదిపిస్తుంది. మీ ఆలోచనల్ని, మీ యొక్క ప్రతి ఒక్క పనిని కూడా ఆపేస్తుంది. ఈరోజు ఈ యొక్క గండం ప్రభావం అధికంగా మీ మీద ఉంది అంటున్నారు పండితులు. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జ్యోతిష్కుల మాట వాస్తవం కాకుండా ఉండదు. ఒక్కసారి వీడియో చూడండి, ఏం జరగబోతుందో, ఎటువైపు నుంచి ఈ యొక్క గండం ప్రభావం అనేది మీ మీదకు రాబోతుంది తదితర అన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే కనుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకులకు పరిస్థితులు ఏమి ఎలా ఉన్నా కూడాను తెల్లవారిన దగ్గర నుంచి పొద్దుకే వరకు కూడాను ఒక ఇబ్బంది అనేది వస్తుంది. ఆ యొక్క సమస్య ఒక నింద కావచ్చు. ఈ యొక్క నిందను మీరు మోయాల్సి వస్తుంది. ఆ గండం మిమ్మల్ని చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. ఆత్మ న్యూన్యత భావంతో మీరు చాలా వరకు తల్లడిల్లిపోతారు. ఇది మీకు చాలా పెద్ద గండం అనే చెప్పాలి. ఇది వరకు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన మీ జీవితంలో ఎదురుకాలేదు, వస్తుందని కూడా మీరు కలలో అనుకొని ఉండరు. ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి పనులు చేస్తూ ముందుకు సాగారు, గౌరవ మర్యాదలతో ముందుకు వచ్చారు. కానీ శత్రుత్వం ఎంత ఇబ్బంది పెడుతుందని అనుకునే ఉండరు. చేయని తప్పుకు ఒకరి వల్ల ఒకరి నింద మోయాల్సి మీరు వస్తుంది. అయితే మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ అవతల వ్యక్తులకు, అనగా ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే ద్వేషించే వ్యక్తులు ఉంటారో, ఇది మీరుగా మీకు మీరుగా అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఆ నింద మీ పైన మోపడానికి ఈ రోజున వారే ప్రథమంగా కుట్ర చేస్తారు. ఆ గండం నుంచి బయటపడడానికి మీరు చాలా ప్రయత్నించాలి. ఎవరికి ఎటువంటి అవకాశాన్ని ఇవ్వకండి. ఏ పని చేసినా కానీ పొరపాట్లు దొరలకుండా ఆ పనిలో జాగ్రత్త వహించండి. ఒకరి గురించి మరొకరు దగ్గర అస్సలు ప్రస్తావించవద్దు. ఈ విధంగా కూడా సరదాగా కూడా ఎటువంటి మాటలు మాట్లాడొద్దు. ఆ నింద ఎలా ఉంటుంది అంటే కనుక మీరు చూపే కోణం కంటే కూడాను వారు చూపించే కోణం అందరికీ నచ్చుతుంది. అదే నిజమనే భ్రమలోకి వారు వెళ్ళిపోతారు. ఒక విషయాన్ని పలు రకాలుగా కూడా ఆలోచించవచ్చు. కానీ చెడు అట్రాక్ట్ చేసినందుకు మంచి త్వరగా అట్రాక్ట్ చేయదు కదా. మీ కుటుంబ సభ్యులని, మీ యొక్క సొంత వ్యక్తులను కూడా మీకు దూరం చేయొచ్చు. అటువంటి ప్రమాదం పొంచి ఉంది. అలాగే ఈ రాశివారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై ఐదవ తేదీన మీకు మిగిలిన అంశాల్లో మాత్రం మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా?
దాన్ని బయటపడే మార్గాన్ని అన్వేషిస్తారు. దాని నుంచి బయటపడే మార్గాన్ని మీరు అన్వేషించబోతున్నారు. ఇందులో భగవంతుడు మీకు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా దాని నుంచి బయటపడతారు. అయితే ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా మానసిక సమస్యలతో బాధపడుతుంటే పరిష్కారం కూడా లభించబోతుంది. మీ కోరిక కూడా నెరవేరే అవకాశం కనిపిస్తుంది. సమస్య నుంచి బయటపడాలంటే చాలా ప్రత్యేక ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ బయటపడే అవకాశం ఇప్పటి వరకు రాలేదు. ఈరోజు మాత్రం ఆ అవకాశం ఆ భగవంతుడే పంపించినట్లుగా మీకు రాబోతుంది. అయితే నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ముందుకు అయితే ఒక అవకాశం అనేది వస్తుంది. ఇది వందకు వంద శాతం నిజం. మీకు సాటిస్ఫాక్షన్ ఉండకపోవచ్చు, కానీ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, సాటిస్ఫాక్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈరోజు తప్పు రేపటి రోజు ఒప్పు అవుతుంది. ఈరోజు ఒప్పు రేపటి రోజు తప్పు అవుతుంది. భగవంతుడు ఇచ్చే ప్రతి అవకాశం ఇలాగే ఉంటుంది. కానీ మనసు పెట్టి చేస్తే ఏ పనైనా కూడా మనకు నచ్చే తీరుతుంది. ఈ విషయంపై మీరు కొంచెం శ్రద్ధ పెట్టండి. అయితే ఈరోజు ఒక ఆకర్షణీయమైన అవకాశాన్ని కూడా మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. మీ ముందుకు వచ్చిన అవకాశాన్ని అస్సలు జార విడుచుకోవద్దు. అది చిన్నదైనా పెద్దదైనా విడుచుకోవద్దు. ఒకవేళ మీరు కన్ఫ్యూజన్లో ఉంటే మీ కుటుంబ సభ్యులు కానీ అనుభ అనుభవజ్ఞుల సలహా కానీ తీసుకోండి. అలాగే ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి ఆచితూచి తీసుకోండి. ఒక్కసారి మీరు నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ దాన్ని మార్చుకోవడం అస్సలు కుదరదు. కావున ఈ విధంగా చేయండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఈ రోజున పేదవారికి ఏదైనా రూపంలో దాన ధర్మాలను చేయండి. అంటే వస్తువు రూపంలో, వస్త్ర రూపంలో లేదా ధనం రూపంలో ఏ విధంగా అయినా కూడా దానం తప్పక చేయండి. దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతను ఏదైనా ఆహార పదార్థాలను తినిపించండి. గోమాతను నమస్కరించుకొని పూజించుకొని ఈ విధంగా ఆహారం పెట్టడం వల్ల శత్రుపీడలు తొలగిపోతాయి. ఆ పరమశివుని అనుగ్రహం మాత్రమే కాకుండా మీకు సకల దేవతల నిలయమైన గోమాత అనుగ్రహం లభించిందంటే సకల దేవతల అనుగ్రహాన్ని మీరు పొందుకున్నట్లే. ఖచ్చితంగా ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఎవరైతే మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్లో తులారాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.